హిందువుల్లో అత్యధికంగా పూజించే శ్రీ రామచంద్రుని ఆలయ నిర్మాణం పూర్తయి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలు ayodhyaలో జరుగుతూ ఉండడంతో దేశమంతా పండుగ వాతావరణాన్ని తలపిస్తూ భక్తి పారవస్యంలో ప్రజలంతా మునిగిపోయారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి తెలియజేశారు. ఆత్మకూరు మండలం నువ్వూరుపాడు ఎస్సీ కాలనీలో ఎమ్మెల్యే మేకపాటి కృషితో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వాణి ట్రస్ట్ ద్వారా పది లక్షల రూపాయలతో నిర్మించనున్న రామాలయ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన కార్యక్రమాలను ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి ఆలయ పూజారులు, గ్రామ పెద్దలు, కాలనీవాసులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
వేద మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా ఆలయ శంకుస్థాపన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటిని ప్రజాప్రతినిధులను శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ayodhyaలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలతో ప్రపంచమంతా భక్తి భావంతో నిండిపోయిందని, శ్రీరామచంద్రుని దీవెనలు ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఆత్మకూరు నియోజకవర్గంలో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవాణి ట్రస్ట్ ద్వారా యాభై ఎనిమిది దేవాలయాలకు నిధులు మంజూరు చేయడం జరిగిందని, అందులో సోమవారం సీతారాముల వారి దేవస్థానం నిర్మాణాన్ని నువ్వూరుపాడులో శంకుస్థాపన కార్యక్రమాల ద్వారా ప్రారంభించుకోవడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని అన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ప్రజలతో కలిసి రామనామ సంకీర్తన చేశారు.
ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళకర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆసనం సమర్పయామి. శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినే నమః. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. కొంచెం కొంచెం మీరు కాదు, కొంచెం వెనక జరుగు.
దేవతాభ్యో నమః. శివదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం భవస్దేవస్పత్యే నమః. పరమస్దేవస్పత్యే నమః. ఈశానస్దేవస్పత్యే నమః. పరమదేవస్పత్యే నమః. రుద్రస్దేవస్పత్యే నమః. ఉగ్రస్దేవస్పత్యే నమః. భీమస్దేవస్పత్యే నమః. మహదేవస్పత్యే నమః. భవానదేవాయ నమః. సర్వానదేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతయే దేవాయ నమః. భద్రాయ దేవాయ నమః.
వెనక్కి పోండి, ఇంకా కొద్దిగా వెనక్కి ఇలా చూడండి.
ఓం శ్రీ
చూడు, మేమందరం ఒకసారి ఒక ఒక స్నాప్లో ఊళ్ళో వాళ్ళకి దీన్ని.
యోగ్యతా సిద్ధిరస్తు. లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సకల మనోభీష్ట బల సిద్ధిరస్తు. అత్యాసంతు యజమానస్య కామాః.
నామ తత్తుల్యం రామనామ వరాననే ఆపదాం అప హర్తారం దాతారం.